అందరికీ నమస్కారం. ఇప్పుడే ఒక ఛానల్లో మా ఎమ్మెల్యేలు అందరూ నిన్న ఒక రాజుగారితో స్టార్ట్ చేసిన ఆరోపణల పర్వం ఈరోజు ఐదుగురితో మళ్ళీ మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సౌమ్యుడు అనే పేరున్న పేర్ని నాని గారితో కూడా నాతో తిట్ల పర్వం, నాపై తిట్ల పర్వం కొనసాగించడం జరిగింది. నాయన సింహం సింగిల్గా వస్తుంది, పందులే గుంపుగా వస్తాయి అన్న రీతిలో ఒక గుంపు ఒకేసారి వచ్చి అసెంబ్లీ లాబీలు బయట నా మీద పట్టడం జరిగింది. వాళ్ళల్లో ఏమేమన్నారో వన్ బై వన్ విశ్లేషిస్తా. కొట్టు సత్యనారాయణ, అతను ఒక ఇసుక దొంగ. ఎంత ఇసుక చేశాడో అక్కడ చాలా కంప్లైంట్లు ఉన్నాయి. ఇళ్ల స్థలాల్లో కూడా స్థలానికి ఇంత అని చెప్పి వేసేసాడు. ఆ కంప్లైంట్లు అన్నీ కూడా నేను కలెక్టర్ ఆఫీస్లో toll free number open చేసిన తర్వాత ఈ జాతకాలన్నీ బయటపడే కొద్దీ వీళ్ళకు అవకాశం వచ్చింది కదా అని చెప్పి వాడికి బ్యానర్ కట్టేవాడు కూడా లేడు. సత్యనారాయణ ఎంతమందిని నా కొంప చుట్టూ పంపేవరా సత్యనారాయణ? దేనికోసం పంపేవో నేను చెప్పక్కర్లా. నిన్నగాక మొన్నదాకా ఇంటికి వస్తే బ్రేక్ఫాస్ట్ పెట్టి నోట్లో పెట్టి ఇన్ని చేసావు కదరా బాబు. ఇప్పుడు ఆడికి బ్యానర్ కట్టేవాడు లేడా? నీకు అలా కనపడుతున్నానా? సరే, ఈ దొంగ సంగతి వదిలేసేయండి. ఆ దొంగ సంగతి అతను మేనల్ని అడిగితేనే చెప్తాడు వాడు చేసే అరాచకాలు దుర్మార్గాలు. సరే, ఓట్ల గురించి మళ్ళీ తర్వాత చెప్తా. నెక్స్ట్ కారుమూరి నాగేశ్వరరావు, అతన్ని నేను బతిమాలానంట. ముఖ్యమంత్రి గారికి అపాయింట్మెంట్ ఇప్పించు అని అడిగానంట. ఇంకా మిగిలిన వాళ్ళకి తర్వాత వస్తా కదా కారుమూరి. సో కారుమూరి ఇళ్ల స్థలాల్లో అతని మీద సుమారు ఒక 60-70 కంప్లైంట్లు, ఏ స్థలానికి ఎంతో కూడా వచ్చింది. ఇంకా భయం కూడా లేకుండా నిన్నటి వరకు 30-35 వేలు డిమాండ్ చేసేది ఇంత కంప్లైంట్లు ఇచ్చి అన్నీ చేసిన తర్వాత మొత్తం క్లోజ్ చేసేస్తున్నాం అకౌంట్ అని చెప్పి రేలంగి అనే గ్రామంలో ఇంకొక 5,000 రూపాయలు కూడా నాగలక్ష్మి అనే ఒక యువతికి పెంచడం జరిగితే నేను కొవ్వూరు ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది. సో వీళ్ళందరూ, ఈ దొంగలందరూ క్యాష్ కలెక్ట్ చేసేసి చెక్కుల్లో కొంత క్యాష్లో కొంత, I'm reiterating that stand. So వీళ్ళు కూడా నా గురించి అటువంటి వాడు అనర్హుడు అని రకరకాలుగా మాట్లాడాడు నాగేశ్వరరావు. సరే, నాగేశ్వరరావు 30 years నుంచి మా బాబురాజు గారితో ఉన్నాడు, నాకు చాలా బాగా తెలుసు. కానీ ఇలా ట్రూ కలర్స్ అన్నీ సమయం సందర్భం వచ్చినప్పుడు బయటకు వస్తాయని చెప్పి ప్రూవ్ అయింది.
ఇకపోతే ఆ తర్వాత మా Grandhi Srinivas. Okay, Grandhi Srinivas, to be very very frank, is a very honest MLA. అతని గురించి నేను తప్పుగా మాట్లాడటానికి ఏమీ లేదు, రాజకీయంగా తప్పుగా మాట్లాడటానికి ఏమీ లేదు. కానీ ఏవో 2.5 సంవత్సరాల తర్వాత ఆ సామాజిక వర్గానికి మా జిల్లా నుంచి వచ్చే దాంట్లో పాపం గత సంవత్సరంగా ఎప్పుడూ ఆయన బాధపడుతూ ఉండేవాడు, ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ దొరకట్లేదండి, ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ దొరకట్లేదండి అని చెప్పి నాకులాగైనా అతను కూడా అతిగా బాధపడేవాడు. మరి ఇప్పుడు సడన్గా ఏమైందో, మరి ఆయనకి ఏం భరోసా వచ్చిందో, అతనికన్నా నాకు ఏదో తక్కువ ఓట్లు వచ్చాయని ఇంకేదో రకరకాలుగా మాట్లాడటం జరిగింది. అది ఎందుకు వచ్చిందో అక్కడ ప్రజలకు తెలుసు. ఒక ఓటు వైసీపీకి, ఒక ఓటు టీడీపీకి ఏమన్న బ్యాక్గ్రౌండ్లో అతనికి ఎందుకు వచ్చినాయి అనేది ఆ ఎన్నికల లెక్కలన్నీ అక్కడ లోకల్ వాళ్ళకి తెలుసు. సో బట్ గ్రంథి శ్రీనివాస్ వరకు మంచివాడు. సరే, నా గురించి ఏదన్నా నాలుగు చవాకులు గివాకులు పేలినా, కాకపోతే అతను అన్నది ఏంటంటే మమ్మల్ని అందరినీ బతిమాలాడు, బాబు బాబు అపాయింట్మెంట్ ఇప్పించమని. దీని గురించి చెప్పాలంటే ఫిబ్రవరి 8వ తారీఖు ప్రశాంత్ కిషోర్ రిషి అనే ఐప్యాక్ ద్వారా నాతో మాట్లాడించి ఎంత కష్టపడి నన్ను కలవగలిగాడు, ఎక్కడ కలవగలిగాడు అడగండి. ఆ తర్వాత నాతో ఎన్నిసార్లు మాట్లాడి నాకు ఎన్ని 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 ప్రలోభాలు పెట్టాడో అడగండి. అతనితో పాటు ఉన్న సాయిరెడ్డి, విజయసాయిరెడ్డి అండ్ రాజిరెడ్డి అని ఇంకొక ఆయన ఉన్నాడు, వాళ్ళని అడగండి. గుండెల మీద చేతులు వేసుకుని చెప్పమనండి. వీళ్ళందరినీ నేను అడగటం ఏంటి, నాకు అది అబ్సల్యూట్ నాన్ సెన్స్. నిజం అన్నది అందరికీ తెలుసు. లేదంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎక్కడ కలిశాను, మాట్లాడాను, నేను జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా వెళ్ళనని చెప్పా. వీళ్ళందరూ మాట్లాడిన తర్వాత ఒకసారి మీటింగ్ అంటే జగన్మోహన్ రెడ్డిని I will not even meet him at his house, we have to meet at a common place outside అంటే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో లాంజ్లో సెపరేట్గా కలవటం జరిగింది. I did not even want to go to his house. అయ్యమ్మా, నేను వీళ్ళని నేను బతిమాలేనని చెప్పి వీళ్ళందరూ మాట్లాడతాం హాస్యాస్పదం. ఇకపోతే అసలు దొంగ మంత్రి రంగరాజు, అతను కూడా ఏదో మాట్లాడాడు. అతని ఊరిలో అతను అతని కొడుకు కలిసి చేసి అంత దారుణమైన దుర్మార్గమైన ఇది అవినీతి ఇంకెక్కడా లేదు. ఇసుక రీచుల్లో కొట్టేయటాలు ప్రతి గ్రామంలో. ఇప్పుడు కలెక్టర్ గారికి వచ్చిన కంప్లైంట్లో వెరిఫై చేయండి, కలెక్టర్ గారి ఆఫీస్లో ఆ లిస్ట్ అంతా ఉంది, ఏ గ్రామం నుంచి ఎంతమంది దగ్గర ఎంత డబ్బు కలెక్ట్ చేశారు.
కనుక్కోమనండి, లిస్ట్ అక్కడే ఉంది. వీళ్ళందరూ నాకు బ్యానర్ కట్టేవాళ్ళు లేడు, ఆడు కట్టేవాళ్ళు లేడు, ఈడు కట్టేవాళ్ళు లేడు అంటే ఏంటండి? ఎవరండి వీళ్ళు? ఆఫ్టరాల్స్ గారు వీళ్ళు నా గురించి మాట్లాడతారా వీళ్ళు? అసలు ఎవరన్నా మీలో ఒక్కనైనా సరే నేను ఎప్పుడు అడిగాను రా, ఎందుకు పిచ్చి పిచ్చి అబద్ధాలు ఆడతారు, పనికిరాని అబద్ధాలు? ఇప్పుడు నేను చెప్పాను కదా, ఫైండ్ అవుట్. ఇలాంటి పనికి మాలిన వాళ్ళతో మాట్లాడకండి మీడియా మిత్రులారా. Find out from our beloved CM. ఏమండి మీరు అడిగించారా? విజయసాయి రెడ్డి గారు మాట్లాడారా? ప్రశాంత్ కిషోర్ మాట్లాడాడా? లేదంటే వీళ్ళందరూ ఎప్పుడైనా, ఈ జోకర్లందరూ ఎప్పుడైనా వచ్చి రఘురామకృష్ణరాజు వీళ్ళని అడిగాడు అని చెప్పి మీకు ఎప్పుడైనా ఎవరన్నా చెప్పారా? గుండెల మీద చేతులు వేసుకుని చెప్పండి, అడగండి ఆయన్ని. ఆయన అబద్ధం చెప్పడు, జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధం చెప్పడు. మీరు అడగండి, ఆయన ఏం చెప్తాడో వినండి. ఈ దొంగలు. సరే, మా ప్రసాద్ రాజు సరే అతనితో బలవంతంగా మాట్లాడించారు. అతని ఫేస్ చూస్తేనే అతను ఎలా మాట్లాడాడో, ఎందుకు మాట్లాడాడో అర్థమవుతుంది. As far as Prasad Raju is concern, is a honest politician, there is no doubt about it. సరే, ఏదో కొన్ని దొంగ లెక్కలు చెప్పారు, పాలకొల్లు లెక్క చెప్పలేదు. ఈ ఎమ్మెల్యేలు అందరికీ వచ్చిన మెజారిటీలు, అవతల ఎమ్మెల్యేలకు వచ్చిన మెజారిటీలు ఈ తీసేస్తే నాకు ఇంకా ఒక 18,000 నుంచి 19,000 ఎక్కువ వచ్చినాయి. That doesn't mean నా గ్లామర్ వలన వచ్చింది 19,000 కాదు. వీళ్ళకి వచ్చిన ఓట్లు కూడా చాలా ఓట్లు నాకు వచ్చినాయి. కానీ ఏంటంటే అక్కడ ఎంపీ వరకు వచ్చేటప్పటికి కొన్ని కాపు సామాజిక వర్గాలు ఉన్న దగ్గర వాళ్ళు ఎంపీ వరకు ఎమ్మెల్యే ఎంపీ ఓట్ల మ్యానిపులేషన్ జరిగింది అక్కడ. సో అక్కడ ఎమ్మెల్యేకి ఇటు ఓటు వేయించుకుని ఎంపీకి నాగబాబు గారికి వేయమంటం జరిగింది. అంచేత వీళ్ళకి కొన్ని ఓట్లు ఎక్కువ కనబడుతున్నాయి. That is because of internal community match fixing. సరే, నేనేమంటున్నాను, ఈ ఎమ్మెల్యేలు నా బొమ్మ పెట్టుకుని నెగ్గారు అంటున్నాను. ఈ గుంపు ఏమంటుంది ఇప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ వల్ల నేను నెగ్గాను అని అంటున్నారు. నేను వీళ్ళని నా బొమ్మ అంటున్నా. రాజీనామా చేయి, రాజీనామా చేయి అంటున్నారు. ఎస్, మీ ఐదుగురు కూడా నా బొమ్మ పెట్టుకున్నారని నేను క్లెయిమ్ చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకున్నారని మీరు క్లెయిమ్ చేస్తున్నారు. ఎవరి బొమ్మ తెలుసుకుందాం. మీరు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ మీద రాజీనామా చేసి పోటీ చేయండి, నేను రాజీనామా చేసి పోటీ చేస్తా వేరేగా. మీరు రాజీనామా చేస్తేనే అందరూ రాజీనామా చేద్దాం, అందరూ కలిసి పోటీ చేద్దాం, ఎవడ బొమ్మకి ఎంత వాల్యూ ఉందో తెలిసేసుకుందాం. మాట్లాడుకోండి, అసెంబ్లీ జరుగుతుంది కదా, మా ప్రీతం ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకోండి. సార్ ఇలా ఛాలెంజ్ చేశాడు సార్, అందుకని మేము రాజీనామా చేసేస్తున్నాం సార్ అని చెప్పి ఆయనకి ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత నేను మాట్లాడతాను, మీ అన్నీ చూసి, మీ నిజమైన రాజీనామాలు అయితే చూసి అప్పుడు నేను రాజీనామా చేసి ఒకేసారి ఎన్నికలకి వెళ్దాం. మీరు ఆయన బొమ్మ పెట్టుకోండి, నేను ఎవరి బొమ్మ పెట్టుకుంటానో నా బొమ్మ పెట్టుకుంటానో చూద్దాం. ఆ తర్వాత ఏ ఏ సమీకరణాలు ఎలా మారాలో ఎలాగన్నది అప్పుడు డిసైడ్ చేసుకుందాం. ఇకపోతే చివరిగా మా జిల్లా మంత్రి, ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రులు, ఇన్ఫర్మేషన్ మినిస్టర్, చీటికి మాటికి టీవీల్లో కనపడే మా అందగాడు పేర్ని నాని గారు, ఆయన ఏమన్నాడు? వీళ్ళందరికీ ఫోన్ చేశాడు, ఈడికి ఫోన్ చేశాడు, ఈడికి ఫోన్ చేశాడు, ఈడికి ఫోన్ చేశాడు. ఎవడయ్యా ఫోన్ చేసింది పేరు నాని? మనం ఒకసారి కలిసాం గుర్తుందా? అనిల్ సునీల్ వాళ్ళ ఫాదర్ షష్టి పూర్తి కాదు, 65 సంవత్సరాలైన పెళ్ళైన సందర్భంగా మనం అనుకోకుండా అక్కడ కలిసాం. కలిస్తే మీరేమన్నారో గుర్తు తెచ్చుకోండి, అది నేను చెప్పక్కల్లా, గుండెల మీద చేతులు వేసి చెప్తున్నా. ఎన్నోసార్లు అడిగితే ఛీ అన్నా నేను రానని. నిన్న చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. నా కర్మం మీ కర్మం, మీ ప్రలోభాలకు లొంగి ఎందుకు లొంగానో నేను రావడం జరిగిందని స్పష్టంగా చెప్పా. ఆత్మసాక్షిగా చెప్తున్నా, ఛీ మిమ్మల్ని ఎప్పుడు నేను అడగలేదు. బట్ ఏ మూలనో అంతరంగంలో నరనరాల్లో ఎక్కడో ఏ మూలనో మా రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఉన్న అభిమానంతో గౌరవంతో కబురు పెట్టి వీళ్ళందరూ వచ్చి మాట్లాడితే ఒక హై లెవెల్ ఉన్న వాళ్ళతో నేను మాట్లాడాను తప్ప మీతో నేను ఎప్పుడూ మాట్లాడలేదు. అంచేత మీరు ఈరోజు మాట్లాడమన్నారు కదా అని గుంపులు గుంపులుగా వచ్చి ఒకడు మాట్లాడుతూ ఉంటే వెనకాల రంగరాజు ఏదో షోలో చెప్తూ ఉంటాడు, రెండు పార్టీలు వేసాడు నామినేషన్. అవును వేసాను. ఏంటి 2014లో నా బంధువులు, నాకు కావాల్సిన బంధువులే పొడిచిన పోటీ వలన నేను దెబ్బతిన్నా, ఫైన్. దానికేంటి, నేను ఎప్పుడు వచ్చాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి? సీట్ ఎవరని చెప్పి తెలుసుకుని వచ్చానా? యూజ్లెస్ ఫెలోస్ ఏం మాట్లాడుతున్నారు? నేను జనవరిలో నేను బయటకు వచ్చా. ఈ పార్టీ టికెట్లు అయింది ఎప్పుడు, ఎలక్షన్ ఎప్పుడు అయింది? ఏప్రిల్లో. నాకు సరిపడక నేను బయటకు వచ్చా. ఈయన బొమ్మ అయితే మీరు అప్పుడే నెగ్గాలిగా, ఏమైంది అప్పుడు? ఒక్క ఇంటర్వ్యూతో పడిపోయింది. బి కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. వస్తాను కాన్స్టిట్యున్సీకి, ఎలా వస్తాడో చూస్తాడు అంటున్నారు కదా, వస్తాను చూద్దాం, ప్రజాభిమానం ఎవరికి ఉందో ఎలా ఉందో వస్తా. కాస్త కరోనా కంట్రోల్ అయిన వెంటనే వస్తా. ఎంతమంది వస్తారో చూడండి మీరు. అరే ఎవరికి పట్టుకుని 10 కార్లు కూడా ఎప్పుడూ లేవు కదరా. నేను ఏ పార్టీలో ఉండి అక్కడికి వచ్చినా 1000 కార్లతో స్వాగతం పలికారు నాకు. ఏంటి మీరు మాట్లాడేది? అన్నీ ప్రైవేట్ కార్లు, ట్యాక్సీలు కూడా లేవు, కిరాయి మనుషులు మీరు. మీరేంటి మాట్లాడతారు నా గురించి? Give respect and take respect my dear MLAs. నోటుకు వచ్చినట్టు వాగితే మంచిది కాదు.
చూసుకుందామంటే చూసుకుందాం. రాజీనామా చేయమని నాకు ఛాలెంజ్ చేశారు. నా బొమ్మ పెట్టుకుని నెగ్గిన మీరు కూడా రాజీనామా చేయండి. నేను చెప్తున్నా, ఎవరి బొమ్మ పెట్టుకుని నేను నెగ్గలేదని మీరు కూడా చెప్పండి. నా బొమ్మ పెట్టుకుని నెగ్గకపోతే రాజీనామా చేసి మళ్ళీ నెగ్గండి. I'm ready for the challenge. Finish.